భాగ్యనగరంలో మూడు వందల నలభై తొమ్మిది ప్రాంతాల్లో వరద ముప్పు ఉందని హైడ్రా గుర్తించింది. వర్ష సమాచారం తెలియగానే ఆయా ప్రాంతాల్లో సంబంధిత శాఖల అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ సూచించారు. మూడు వందల నలభై తొమ్మిది ప్రాంతాలకు దగ్గరలో చెరువులు, నాలాలు అనుసంధానమై ఉన్నాయా లేదా అంటూ పరిశీలించాలని ఆదేశించారు. వరద నీటి నిర్వహణపై ఇప్పటికే జీహెచ్ఎంసీతో కలిసి పనిచేస్తున్న హైడ్రా ట్రాఫిక్ పోలీసు ఉన్నతాధికారులతోనూ సమన్వయం చేసేయాలని నిర్ణయించింది. నీట మునిగే ప్రాంతాల్లో తలెత్తుతున్న సమస్యలను అధికారులు హైడ్రాకు వివరించారు. రెండు గంటల పాటు వర్షం పడితే ఒక మీటరు ఎత్తున నీరు చెరువుల్లో చేరుతోందని, అంతే మొత్తం బయటకు వెళ్లాలంటే వారం రోజులు పడుతోందని తెలిపారు. ఈ క్రమంలో వరదను నిలువరించే చెరువుల నీటి మట్టంపైన అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని హైడ్రా కమిషనర్ అధికారులకు సూచించారు. అలాగే వరద కాలువలు ఎక్కడైనా కుచించుకుపోయినా, పూడుకుపోయినా ఆ సమాచారం ఇస్తే వెంటనే పునరుద్ధరించడానికి చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. సికింద్రాబాద్లోని ప్యాట్నీ, చీకోటి గార్డెన్స్, చింతల బస్తీల మీదుగా సాగే వరద కాలువలను విస్తరిస్తున్నామని వివరించారు. మూడు రోజుల్లో నూట యాభై మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలు హైడ్రా డీఆర్ఎఫ్కు తోడవుతాయని వివరించారు. అత్యంత సమస్యాత్మకంగా ఉన్న యాభై ప్రాంతాల్లో శాశ్వత పరిష్కారానికి ప్రయత్నిస్తామని రంగనాథ్ స్పష్టం చేశారు.